భద్రాద్రి రామయ్య కళ్యాణానికి భద్రాచలం మార్గంలో అశ్వారావుపేట చేరుకున్న వేలాది మంది భక్తులు. భక్తులకు భోజన వసతి ఏర్పాటు చేసిన అశ్వారావుపేట శ్రీరామ సేవా సమితి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం భద్రాద్రి రామయ్యను దర్శించుకునేందుకు వేల సంఖ్యలో భక్తులు పాదయాత్ర మొదలుపెట్టారు. అనంతరం వేలాది మంది భక్తులు భద్రాచలం మార్గంలో అశ్వారావుపేట చేరుకున్నారు. భక్తులు భద్రాద్రి రామయ్య తీరు కళ్యాణానికి చేరుకునేందుకు పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా అశ్వారావుపేట శ్రీరామ సేవా సమితి వేల సంఖ్యలో హాజరైన భక్తులకు భోజన వసతి కల్పించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. అనంతరం భద్రాచలం నడిచి వెళ్తున్న వారికి ఉచితంగా మందులు మరియు ఇంజెక్షన్లు అందజేశారు.
వంట సూపర్ ఉన్నాయి మామ.
ఏమైంది?